నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం. నా పేరు ఎస్ అశోక్ లాల్, ఆదివాసీ జేఏసీ.
వార్త ఆగదు, నిజం దాగదు.
ఈరోజు అయ్యన్న అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వన్ సెవెంటీ యాక్ట్ని సడలించాలి అనేసి ఆరోపణ చేయడం జరిగింది. దాని మీద గిరిజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఏజెన్సీ పదకొండు మండలాల నుండి అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చిన ఆ ఆరోపణల్ని ఉపసంహరించుకోవాలనేసి నాయకు ఆదివాసీ జేఏసీ నాయకులందరూ ప్రస్తావిస్తే దానికి కొంతమంది గిరిజనేతరులు వక్రీకరించి మాట్లాడడం జరిగింది. ఈ వన్ సెవెంటీ యాక్ట్ని రద్దు చేయాలి, ఈ ప్రాంతమంతా టూరిజంతో అభివృద్ధి అయిపోతుంది, ట్రైబల్స్కి ఉద్యోగాలు వస్తాయి అనేసి మాట్లాడడం జరిగింది. అవును, ఉద్యోగాలు వస్తాయి. ఎలాంటి ఉద్యోగాలు అంటే టూరిజం డెవలప్మెంట్ అయితే ఈ ప్రాంతానికి పెట్టుబడిదారులు, గిరిజనేతరులు వచ్చి పెట్టుబడి పెట్టి భారీ పరిశ్రమల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ భారీ పరిశ్రమల్లోని గిరిజనులకి ఎలాంటి ఉద్యోగాలంటే ఆ బా బాత్రూమ్లు క్లీన్ చేసేవి కానీ, లేకపోతే ఆ ఇల్లులు ఆ గిరిజనేతరులు వచ్చి పడుకొని పోయే ఆ రూములు క్లీన్ చేసే ఉద్యోగాలు ఇలాంటివే వస్తాయి తప్ప పెద్ద ఉద్యోగాలు అంటూ ఏమి ఉండవు. ఉద్యోగానికి ఈ విషయాన్ని మాట్లాడుకో మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఈ మండలంలో టీచర్ పోస్టులే, టీచర్ ఉద్యోగాలే చూసుకుంటే మా రెండు వందల ఉద్యోగాలు టీచర్ పోస్టులు ఉంటాయి. అందులో ఆ గిరిజనేతరులు అంటే బినామీల పేరుతో గిరిజనేతరులే నూట యాభై మంది వరకు గిరిజనేతరులు ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ ట్రైబల్స్ అనేవాళ్ళు ఓన్లీ యాభై శాతం మంది ఉద్యోగాలు చేయడం అనేది జరుగుతుంది. గిరిజనేతరులు ఆ వ్యాపార రీత్యా ఈ ప్రాంతానికి వచ్చి ఆ షాపింగ్లు పెట్టుకొని వ్యాపార రీత్యా స్థిరపడి పెద్ద పెద్ద షాపులు కట్టుకొని రెండేసి మూడేసి భవనాలు, అంతస్తుల భవనాలు నిర్మించుకోవడం జరుగుతుంది. కానీ గిరిజనేత గిరిజనుడు మాత్రం ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన గిరిజనుడు మాత్రం గిరిజనుడుగానే, అంటే ఆ గిరిజనుడు అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనే పరిస్థితిలా ఉంది. ఆ మైదాన ప్రాంతం నుండి ఈ ప్రాంతానికి వచ్చిన గిరిజనేతరులు ఆ భూములు, గిరిజనుల చేతుల్లో ఉన్నటువంటి భూముల్ని ఆక్యుపై చేసుకొని, అంటే నయాన కావచ్చు, భయాన కావచ్చు, లేకపోతే వాళ్ళని సారాకి కానీ, నల్లమందుకు కానీ, పంచదారకి తక్కువ రేటుకి తక్కువ రేటుకి ఐదు ఐదు రూపాయలు పది రూపాయలకి కూడా కొనేసి ఆక్యుపై చేసుకున్న భూములు ఉన్నాయి. అలాంటి భూములకే మేము భూ బదలాయింపు చట్టం కింద గిరిజనేతరులకి గిరిజనేతరులు ఉన్న భూముల్ని మేము కేసులు పెట్టు పెడుతున్నామే తప్ప మరి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రేటును ప్రకారం కొన్న వాటికి కాదు. అయినా ఈ ఈ ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో, ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో గిరిజనేతరుడికి కొన్ని ఎటువంటి హక్కు లేదు. గిరిజనుడికే పూర్తి హక్కులు అనేవి ఉన్నాయి. అలాంటప్పుడు ఆ గిరిజన ఈ మొత్తము ఈ వన్ సెవెంటీ యాక్ట్ని తరలించేస్తే మేము ఈ ప్రాంతంలో ఇంకా చాలామంది గిరిజనేతరులు చే చాలామంది గిరిజనేతరులు ఆ వన్ సెవెంటీ యాక్ట్ని తరలించేస్తే మేము దర్జాగా బతికేస్తామనేసి గిరిజనేతలు చాలామంది చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళకన్నా ఈ ప్రాంతంలో నివసించే గిరిజనేతరుల కన్నా కోట్లు సంపాదించుకునే గిరిజనేతరులు నర్సీపట్నం, ఏలేశ్వరం, మైదాన ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ భూములు కొనేసే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ ప్రాంతంలో గిరిజనేతరులకు కూడా ఆ గిరిజనులతో పాటు సమానంగా బ్రతుకుతున్నారు అంటే దానికి వన్ సెవెంటీ యాక్ట్ అనేది కీలకం. ఈ వన్ సెవెంటీ యాక్ట్ అనేది లేకపోతే గిరిజన ఈ ప్రాంతంలో బతికే గిరిజనేతరుడే కాదు, గిరిజనుడే కాదు, మొత్తం సర్వనాశనం అయిపోతారు, కనుమరుగైపోతారు. కొయ్యూరులోనే ఇప్పుడు ప్రస్తుతానికి కొయ్యూరు హెడ్ క్వార్టర్లో వంద ఎకరాల గిరిజనుల భూమి ఉంటే ఆ వంద ఎకరాల భూముల్లో కూడా ఎనభై ఎకరా ఎనభై ఎకరాల వరకు గిరిజనేతరుల ఆకుపైలోనే ఉన్నది. ఇరవై ఓన్లీ ఇరవై ఎకరాలు మాత్రమే గిరిజనుల చేతుల్లో ఉన్నది. అంటే ఎనభై ఎకరాల భూమి ఆ గిరిజనుల భూమిని గిరిజనేతరుల చేతుల్లో ఉంది. మళ్ళీ ఈ గిరిజనులు ఆ భూముల్లోనే వెట్టి చాకరీ చేసి కూలి పనులకు వెళ్తూ పొట్ట గడుచుకునే పొట్ట గడుపుకునే పరిస్థితి ఏర్పడింది. కనుక వన్ సెవెంటీ యాక్ట్ అనేది గిరిజనులకి ఉండాలి ఉండాలి. ఈ గిరిజన చట్టం అనేది తీసేస్తే మాత్రం గిరిజనులు చూస్తూ ఊరుకోరు, నష్టమేముంటుంది అనేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఎస్, మాకు నష్టమే నష్టమే జరుగుద్ది. కనుక మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఈ సడలింపుకు మాత్రం వన్ సెవెంటీ యాక్ట్ సడలింపుకు మాత్రం అంగీకరించేది లేదని తెలియజేస్తున్నాను. మరోసారి అయ్యన్న పాత్రుడు గారు ఈ విషయం పైన పునరాలోచన చేయాలని నేను కోరుకుంటున్నాను.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం. నా పేరు పాడి లోవరాజు, ఆదివాసీ ఏపీసీఎస్ మరియు ఆదివాసీ జేఏసీ జిల్లా సభ్యులు. ఈ మధ్య కాలంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారు ఈ అల్లూరి సీతారామరాజులో టూ టూరిజం అనే దానితో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ సవరణ చేసి టూరిజం కట్టాలని మరి ఆ టూరిస్టుని అప్పటిన సా కలెక్టర్ని చెప్పడం జరిగింది, సూచనలు ఇచ్చారు. దాన్ని మేము ఆదివాసీ గిరిజన సంఘాలుగా మేము వ్యతిరేకించడం జరిగింది.
దాదా నాయుడు.
తదుపరి ఈ ఈ ఈ మధ్య కాలంలో జీనవాడు గ్రామ పంచాయతీకి చెందిన పెదగంగవరం ఉన్నటువంటి నాన్ ట్రైబు మేము గౌరవ స్పీకర్ గారి యొక్క సవరణకు మేము ఏకీభవిస్తున్నాము. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ సవరణ అవుతే ఆదివాసీ ప్రాంతానికి కోర కంపెనీలు వస్తాయి, ఉద్యోగ యువతకి ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి గిరిజన సంఘాలు మరి ఇటువంటి అభివృద్ధిని పెడదోవన పెట్టి ఆ కంపెనీలు వస్తే ఈ గిరిజన యువతకి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మరి చెప్పడం చాలా సిగ్గుచేటు. కార్పొరేట్ కంపెనీలు వస్తే ఆదివాసీలకు అక్కడ మనుగడ ఉండదు, ఆదివాసీల జీవితాలు విచ్ఛిన్నమవుతాయి. అలాగే ఈ ఇక్కడ అభివృద్ధి చెందేదంతా నాన్ ట్రైబల్సే. మరి మేమేమంటున్నామంటే ప్రజా సంఘాలుగా ఏ కార్పొరేట్ కంపెనీ కట్టినా ప్రభుత్వ పరంగా కట్టాలని మేము ఆదివాసీ సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. జీనబాడు పంచాయతీ నుంచి మాట్లాడిన నాన్ ట్రైబల్ వ్యక్తిగా నువ్వు మాట్లాడేదానికి మేము ఈరోజు ఏం చెప్తున్నామంటే, ఈ భారతదేశ చరిత్రలో మరి సువిశాలమైన అఖండ భారతంలో మాకు ఒక ప్రపంచం కావాలని ఆనాటి మా ఆదివాసీ పూర్వీకులు పోరాటం చేసి ఐదు ఆరు షెడ్యూలు పొందుపరిచారు. దేశ భారతదేశ చరిత్రలో ఆదివాసులకు ఎక్కువగా అణచివేతకి గురి చేశారు. ఆదివాస ఆదివాసీల భారతదేశ చరిత్ర ఆదివాసీ అణచివేతకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆనాటి మా పూర్వీక ఆదివాసీలు ఆయుధం పట్టి పోరాటం చేసిన చరిత్ర సామాన్యమైనది కాదు. ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కూడా అది సామాన్యంగా రాలేదు. ఎంతోమంది ఆదివాసీల త్యాగాల ఫలితమే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్. అటువంటి దాన్ని మీరు చాలా సింపుల్గా మాట్లాడి గిరిజన యువతకి పెడదారి పట్టించే విధానంగా మేము మాట్లాడలేదు. కార్పొరేట్ల వల్ల అత్యంత ప్రమాదకం. రానాటికి కనీసం అక్కడ సీపురుతుడు సీపర్ కూడా మాకు నియమించరు. చట్టం పూర్తిగా నిర్వీర్యం, చాలా ప్రమాదం ఉన్నది. కావున ఈ చట్టం యథావిధిగా ఉండాలని చెప్పేసి మేము స్పీకరు గౌరవ స్పీకర్ గారికి ఆ మాటను ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా చెప్పడం జరిగింది. ఇది చాలా అతి భయంకరమైనటువంటి ఇది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో ఆదివాసులు ఏ ఏ రంగంలో ఉన్నారో మీరు జీనబాడు నుండి మాట్లాడే వ్యక్తి మాతోని పాదయాత్ర చేయు. ఎక్కడ ఎడ్డుకోటలు ఎక్కడ చూసినా ఆదివాసుల అభివృద్ధి శూన్యం. ఏ పల్లె చూసినా ఏమున్నది గర్వకారణం. మీలాంటి ఆదివాసేతరులు వలస వచ్చి స్థిరనివాసం ఉండి అభి ఆదివాసీల అభివృద్ధి శూన్యం. ఇది యథార్థ సత్యం. ఒక ఆదివాసీ బిడ్డగా నేను చెబుతున్నాను. చాలా ప్రమాద పంచుల్లో మాకు మీరు తీసుకొస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి రాజకీయ వ్యక్తులు, అలాగే చదువుకున్న నిరుద్యోగ వ్యక్తులు ఒక్కసారి ఆలోచించండి. కార్పొరేట్ కంపెనీలు కడితే ఇక్కడ కార్పొరేటే వ్యక్తులే బతుకుతారు. మనం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అలాగే టూరిజం కార్పొరేట్ పరంగా కడితే అక్కడ అభివృద్ధి చెందేవారు కార్పొరేట్ సంబంధించిన వ్యక్తులే, ఒక్కరి డబ్బులు వాళ్ళకే ఉంటాయి. మరి టూరిజం పేరుతో ఏజెన్సీ అంతా విషపూరితం అయిపోద్ది. మాకు ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో టూరిజం పేరుతో, అభివృద్ధి పేరుతో ఇక్కడ ఉన్నటువంటి సంపదను దోసుకోవడం కోసమే బడా బడా బాబులంతా కన్నే కన్న కన్నేసి ఉన్నారు ఏజెన్సీ కొండల్లో. మీరు అనుకుంటున్నారు ఈ కొండలే కదా అనుకుంటున్నారు. ఈ భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్లో పొందుపరిచినటువంటి భూభాగం ఉన్నటువంటి సంపద ఇది ఒక పెద్ద సిప్పు. ఈ సిప్పు నడి సముద్రంలో ఉంది. అది అన్ని వర్గాల వారు, అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు కన్నం పెడుతున్నారు. ఒక నీటి ఒక నీటి బుట్టు ఒక నీటి బుట్టు ఆ పడవలోకి వస్తుంది. దాన్ని పేచీల పరంగా మనం పూడ్చుకోకపోతే ఆ నావ నడుసముద్రంలో నిండిపోద్ది, కూలిపోతే మనకి ఏమి ఉండదు. అందుకు ఆలోచించి ఇది ఎంత ప్రమాదకరమైన సమస్య అంటే ప్రతి ఒక్కరూ బేషరతుగా నేను ఆదివాసీ బిడ్డని, ఆదివాసీ సమాజాన్ని కాపాడుకోవాలని చెప్పేసి పార్టీలకు అతీతంగా ఈ కండని ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి జీనబాడు వ్యక్తికి. అదనేది నా అభిప్రాయము. మరి ఈ రకంగా చూసుకుంటే మన కొండలే అనుకుంటున్నారు. ఈ కొండల్లో ఉన్నటువంటి సంపద బంగారు కుండలు మనవి, మరి వెలకట్టలేని సంపద ఉన్నది. ఈ సంపద కోసమే ప్రతి ఒక్క బడా కంపెనీలు డేగ కన్నుతో చూస్తున్నాయి. అందుకు ఉదాహరణ చూసుకుంటే ఎర్రవరం, చింతపల్లి మండలానికి సంబంధించి ఎర్రవరం హైడ్రో ప్రాజెక్టే ఇందుకు కారణం అని చెప్పేసి ఒక ఆదివాసీ బిడ్డగా, అడవి బిడ్డగా నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. దీనికి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సభాపతి గారు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం తగదని ఒక ఆదివాసీ బిడ్డగా నేను దీన్ని ఖండిస్తూ ఉన్నాం ఆదివాసీలుగా.